గురువు అనేవాడు ఒక తత్వం, తత్వమే కానీ శరీరం కాదు. ఆ తత్వం ఒక మాట గురువు మీకు దొరికిన తర్వాత ఆ శరీరం వెళ్ళిపోయినా గురువు మీతో కూడానే ఉంటూ ఉంటాడు. ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాడు. అతను సర్వాంతర్యామి వెంకటేశ్వర స్వామి స్థానంలో ఉన్నట్టు మీరు ఆశ్రయించిన గురుతత్వం మిమ్మల్ని వదలదు. అతని జన్మరణాలు ఉండవు. ఆ తత్వం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఒక చోట నుంచి ఒక చోట ఎందుకు వెళ్ళాలంటే ఒక చోట మనుషులను వదిలిపెట్టి మరో చోట ఆ గురువుని వదిలిపెట్టాడు, ఒక చోట మనుషులను వదిలిపెట్టి పెడతాడు. అక్కడ ఉండేటటువంటి మనుషులలో అశాంతి ఉంటుంది, గురుతత్వం శాంతినిస్తుంది. కాబట్టి ఎండగా ఉంటే నీడకు వెళ్ళినట్టు లోపల వస్తువుని వదిలిపెట్టడు, అతను అతన్ని అనుగ్రహిస్తూ కూడా ఒక మాట కలిగిన కటాక్షం అనుగ్రహం గురువుది జన్మలు అతను ధరించే వరకు ఉంటుంది అవసరమైతే. ఇది అనుభవం లోకంలో జరుగుతుంది. గురువుని వదిలిపెడతాడా, గురువు ఇతను వదిలిపెడతాడా? ఇప్పుడు వివేకి ఎప్పుడు వదిలిపెట్టడు. అనుగ్రహ స్వరూపుడైన గురువు ఎవరిని వదిలిపెట్టడు. కాలాంతరం మనుషులు అక్కడ ఎండగా ఉంది, అక్కడ బురదగా ఉంది, ఇప్పుడు కూడా ఇది అనుభవంలో నిత్య జీవితంలో భారతదేశం అంతా కూడా ఆసేతి హిమాచల పర్యంతము ఉంది గురుతత్వం వ్యాపించి ఆస్తికుణ్ణి అనుగ్రహిస్తూ ఉండనే ఉంది, అన్వేషిని అనుసరిస్తూనే ఉంది. ఎవడైతే సత్యాన్వేషించిన బుద్ధితో గురువు కోసం వెతుకుతున్నాడో, గురువు కావాలనుకున్నాడో అతని దగ్గరే ఉంటాడు. వాడు అతనిలో ఉండే దోషములు కూడా పరిహరించి అతన్ని అనుగ్రహిస్తుంది గురుతత్వం. ఆ సేతు హిమాచల పర్యంతం రామేశ్వరం నుంచి కేదార్నాథ్ దాకా నేను చూశాను, ప్రతి చోట చూశాను. ఆ సాంప్రదాయాలు, ఆ మంత్రాలు, ఆ పూజలు, ఆ విగ్రహాలు ఏదో ఏదో వికారంగా ఉంటాయి తప్ప తత్వం మాత్రం ఒకటే. ఆ భారతీయత, ఆ గురుతత్వం, ఆ ప్రబోధం, ఆ మార్గం, ఆ సరెండర్ అదంతా కూడా అలాగే.